నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో మా ఎస్పీ గారి, నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రజలకు, వాహనదారులకు అవేర్నెస్ కోసం ఈరోజు మా పోలీసు సిఐలు, ఎస్ఐలు, మా కానిస్టేబుల్స్ అందరం కూడా టూ వీలర్స్లో హెల్మెట్లు తీసుకొని టౌన్ అంతా కూడా తిరిగి రావడం జరిగింది. యాక్సిడెంట్స్ జనరల్గా చాలా ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్య. దీనికి ముఖ్య కారణం ఎవరు కూడా జాగ్రత్త వహించకపోవడమే. హెల్మెట్ పెట్టుకోవట్లే ఎవరు. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు ఉంటాయి. కింద పడినాడంటే తల టపాని పగిలిపోతారు, వెంటనే స్పాట్ డెడ్. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా, వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని మీ యొక్క క్రా ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఒక వ్యక్తి కుటుంబ పోషణ చేసే ఒక వ్యక్తి చనిపోయాడంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా రోడ్డును పడిపోతుంది. వాళ్ళ భార్య, పిల్లలు వీళ్ళందరూ వాళ్ళ చదువులకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళ పోషణకి ఇబ్బంది అవుతుంది. ఇదంతా కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ టూ వీలర్ ఎక్కినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలి. కారులో పోయేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకునేసి ప్రయాణాలు జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తాను. శ్రీధర్, డిఎస్పి, కావలి.